హాయ్ అండి, welcome to our channel. Sorry late అయింది. ఇక నుంచి డే బై డే ఇవ్వటానికి ట్రై చేస్తాను. Thank you so much. ఇక మనం కథలోకి వెళ్దామా? కుటుంబ అనుబంధాలు episode number four. Srikanth Sreeleela. Srikanth Sreeleela పైకి వెళ్తున్నప్పుడు జానకమ్మ, శ్రీకాంత్ ఈరోజు మీ ఇద్దరు బాగా అలసిపోయారు కదా, శ్రీహాన్స్ కరణ్ మా దగ్గరే ఉంటారు, మీరు విశ్రాంతి తీసుకోండి అన్నారు. దానికి శ్రీకాంత్, మీరు అలసిపోయారు కదమ్మా, ఏమీ కాదులే, ఇద్దరు నా దగ్గరే ఉంటారు అంటారు. లేదులేరా, రోజు మీ దగ్గరేగా, ఈరోజు నా దగ్గర పడుకుంటామని పడుకున్నారులే, ఉండనివ్వండి, మధ్యలో లేస్తే నేను చూసుకుంటాలే అని కోడల వైపు చూస్తారు. అలాగే అత్తయ్య అని ఇద్దరూ చిన్నగా నవ్వుతూ తలలూపారు. శ్రీకాంత్ శ్రీలీలను తీసుకుని వెళ్ళి రూమ్లోకి వెళ్ళగానే గది తలుపులు పెట్టేసి వెనక నుంచి శ్రీలీలను కౌగిలించుకుంటారు. తన మెడ మీద ముద్దు పెట్టి, ఈరోజు ఎంత బాగున్నావు అమ్మడు అన్నాడు. శ్రీలీల కూడా ముందుకు తిరిగి ఆయన గుండెల మీద తల పెట్టుకొని కళ్ళు మూసుకుంది. శ్రీలీల ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుంటుంటే శ్రీకాంత్ వెళ్ళి, ఇప్పుడు చీర ఎందుకు కడుతున్నావు అమ్మడు, మ్యాక్సీ వేసుకోవచ్చు కదా అని చీర తీసేస్తుంటే, అబ్బా నాకు వద్దండి, నాకు ఇబ్బందిగా ఉంటుంది అంటుంది. ఏమీ కాదులేరా, రూమ్లోనే కదా, బయటకు వెళ్ళేటప్పుడు వేసుకున్నా ఓకే, నువ్వు వద్దు అంటున్నావు కదా, నీ ఇష్టం, రూమ్లో మాత్రం వేసుకో ప్లీజ్ అంటూ తనని దగ్గరకు తీసుకున్నాడు. శ్రీలీల హెల్త్ చాలా బాగుండటం వల్ల తొమ్మిదవ నెల వరకు ఫిజికల్ రిలేషన్ మెయింటైన్ చేయొచ్చని, దాని ద్వారా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కాబట్టి ప్రాబ్లం లేదు అన్నారు. ఇక క్రాంతి చంద్రకాంత్. క్రాంతి కింద అన్ని పనులు చూసుకొని పని వాళ్ళని పంపించి వచ్చేటప్పటికి చంద్రకాంత్ అలసిపోయి పడుకుండిపోయాడు. క్రాంతి రూమ్కు వెళ్ళి రూమ్ గడియపెట్టి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని వచ్చి బొట్టు పెట్టుకొని నుదుటిన సింధూరం దిద్దుకు వచ్చి కొంచెం నీరసంగా ఉండటంతో వచ్చి భర్త గుండెల మీద పడుకుంది. చంద్ర క్రాంతి వచ్చి పడుకుంది అర్థమై, ఏంటమ్మా ఇంత లేట్ అయింది, ఈ టైం వరకు నీ హెల్త్ ఏమవ్వాలి అని కౌగిలించుకుంటాడు. ఏమీ లేదండి, రోజు అక్క వాళ్ళు ఉండేవాళ్ళు, ఈరోజు లేరు, అందుకే లేట్ అయింది, లేకపోతే ఉండదులే, సారీ క్రాంతి, అంతా నీ మీద పడింది అని చంద్ర అంటాడు. చాచా అవేం మాటలు, ఎవరి కోసం చేస్తున్నా మన కోసమే కదా, మీరు ఇలా మాట్లాడకండి అని పడుకుందాం అంటుంది. క్రాంతి ముఖం చూసి బాగా అలసిపోయావని నుదుటిన ముద్దు పెట్టి పడుకున్నారు. క్రాంతి ఆనందంగా ఒక క్షణం భర్తను చూసి హాయిగా కళ్ళు మూసుకుంది. ఉదయం ఐదు గంటలకి నిద్రలేచి స్నానం చేసింది క్రాంతి. ఫ్రెష్ స్నానం చేసి ఫ్రెష్ అయ్యేలోపు ఉదయం ఐదు గంటలకు నిద్రలేచి స్నానం చేసింది క్రాంతి. ఫ్రెష్ అయ్యేలోపు చంద్ర జాగింగ్కి వెళ్ళాడు. చీర కట్టుకొని వచ్చి నుదుటిన సింధూరం పెట్టుకొని వెళ్ళి బెడ్షీట్ చేంజ్ చేసి రూమ్ నుంచి బయటకు వచ్చి దేవుడి గది శుభ్రం చేసి పూలు కొను కోసుకొని వచ్చి అక్కడ పెట్టి బయట ఊడ్చి ముగ్గు పెట్టి, ఎవరు ఎన్ని పనులు చేసినా సరే ముగ్గు మాత్రం అత్తాకోడళ్ళు మాత్రమే వేస్తారు. క్రాంతి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ కుంకుమ పెట్టి లోపలికి వెళ్ళి దీపం పెట్టి నైవేద్యం పెట్టి పనమ్మాయి గాయత్రికి కాఫీ టీ పెట్టమని చెప్పి ఎవరెవరికి ఏమేం బ్రేక్ఫాస్ట్ చేయాలో చెప్పి ఈలోపు చెప్పి పైకి వెళ్ళింది. ఈలోపు చంద్ర వచ్చి ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు. క్రాంతి పైకి వెళ్ళేటప్పటికి షవర్ సౌండ్ వస్తుంది. ఓహో, ఈయన వచ్చినట్టున్నారు అని చంద్ర కావాల్సిన అన్ని బెడ్ మీద పెట్టి తల ఆరబెట్టుకోవడానికి బాల్కనీలోకి వెళ్ళింది. చంద్ర చంద్ర ఫ్రెష్ అయి వచ్చి రూమ్లో చూశాడు. బెడ్ మీద డ్రెస్ చూసి క్రాంతి వచ్చిందని అర్థమై చుట్టూ చూశాడు. అప్పుడు సూర్యుడు వస్తున్నాడు. లేలేత ఎండ వేడి పడుతూ ఉంది. ఒక పక్కగా ఉండి తల తుడుచుకుంటుంటే ఆ పసుపు పచ్చని చీరలో బాపు గీసిన బొమ్మలా ఉంది క్రాంతి. వెనక నుంచి నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. ఏంటండి ఇది, బాల్కనీలో ఉన్నాము, ఎవరైనా చూస్తారు, వదలండి అని అన్నది. ఊహు, మార్నింగ్ రొమాన్స్ చాలా బాగుంటుందని విన్నాను, ట్రై చేద్దామా అని అడిగాడు. క్రాంతి ఓరగా చంద్రన్ చూసి, చాలే ఇప్పుడు కాదు, స్కూల్కి వెళ్ళాలి, వచ్చాక చూసుకుందాం శ్రీవారు, ప్లీజ్ మా బంగారం కదూ అని అన్నది. అలాగే శ్రీమతి గారు, మీరు అనటం మేము కాదు అనటమా అని అమాంతం క్రాంతి పెదవుల్ని తనలోనికి తీసుకున్నాడు. అలా వారి అదర్చుంబనం ఒక ఇరవై నిమిషాలు అలాగే సాగింది. తర్వాత వారికి ఊపిరి భారమయ్యి చంద్ర వదిలిపెట్టాడు. క్రాంతి చంద్రగుండెల మీద చేయి వేసి ఆయాసం తీర్చుకుంటుంది. Thank you all. ఇది నా మొదటి కథ. ప్లీజ్ ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఒక చిన్న కామెంట్ పెట్టండి. Thank you so much. Bye bye.